Hi friends, welcome back to my channel me Uma one two three. మీకు గన మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా చూసారు కదా, ఇంకా వినాయక చవితి అంటే ఇంకా హడావుడి మామూలుగా ఉండదన్నమాట. ఫుల్ హడావుడి. చూసారు కదా, నేనైతే ఎప్పుడు ముందు రోజు ఇల్లంతా క్లీన్ చేసుకుంటానండి, ఇల్లు కడుక్కోవడం. ఆ రోజైతే ఇంకా తడిబట్ట అయితే పెట్టుకుంటాను. ఈసారి వచ్చేసి ఇంకా పండగ రోజే క్లీనింగ్ అంతా పెట్టానన్నమాట. చాలా టైం పట్టేసింది, ఇంకా చాలా ఇబ్బంది కూడా అయ్యింది. ఇక్కడ చూసారు కదా, ఇల్లు వాకిళ్ళు అన్నీ నీట్గా శుభ్రం చేసేసి కడిగేసిన తర్వాత ఇంకా దేవుడి ఫోటోలు అయితే స్నానం చేసి వచ్చి ఇంకా తీస్తున్నాను అనమాట. ఇంకా ముందు రోజు ఇవన్నీ చేసుకోవాలి, కాకపోతే నాకైతే కొన్ని కొన్ని కారణాల వల్ల కుదరలేదు. ఇంకా పండగ రోజు ఇవన్నీ చేసుకోవాల్సి వచ్చిందనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ చూసారు కదా, ఇంకా ఫోటోలు అయితే తీసేసి పక్కకు పెట్టానమాట. ఇంతలోన ఇంకా ఉండ్రాల పాయసం చేసేద్దాంలే అని చెప్పేసి ఇక్కడైతే తపెలతో వాటర్ అయితే పెట్టాను. ఇంక ఇది చేసేసామనుకోండి, ఇంకా ఉండ్రాలు చేయడం చాలా టైం పట్టేస్తుంది, ఇంకా పిల్లలకి ఇచ్చేయచ్చు, వాళ్ళు చేస్తారని చెప్పేసి ఇంక ఈ ముద్ద అయితే వేసేసాను అనమాట ఉండ్రాల పాయసం కోసం. ఇంతలో ఇది చల్లార్చేలోగా నేనైతే దేవుడి ఫోటోలకి అన్నిటికీ బొట్లు అయితే పెడుతున్నాను. చాలా టైం పట్టేసిందండి. ఇవన్నీ ముందు రోజు చేసుకుంటే మనకు ఆ రోజు అయితే చాలా ఈజీగా ఉంటుంది. కాకపోతే చెప్పాను కదా, నాకైతే ముందు కుదరలేదనమాట. ఇంకా అలా అని చెప్పేసి ఇంకా పండగ రోజు ఇవన్నీ చేసుకున్నాను అనమాట. అందుకే చాలా టైం పట్టేసింది. ఇంకా ఫోటోలకి అన్నిటికి బొట్లన్నీ పెట్టేసి ఇంకా తొందర తొందరగా ఇంకా పూజ కూడా చేసేసాను అనమాట. ఇంకా కడప దగ్గర అన్ని దగ్గరలో పూజ చేసేసాను. ఇంకా గణపతి దగ్గర పూజ అయ్యేసరికి టైం పడుతుంది కదా, అంతవరకు మామూలుగా పూజ చేసేస్తాను అనేసి ఇంకా పూజ అయితే చేసేసాను. మా వారికి అయితే హెల్త్ అయితే అసలు బాగాలేదండి, ఫుల్గా ఫీవర్ అనమాట అతనికి. ఇంకా ఫుల్గా అయితే వర్షం కూడా పడుతుంది బయట. ఇంకా ఒక్కొక్కటిగా ఆయన ఏది మర్చిపోతున్నానో తెమ్మంటే తెస్తున్నారనమాట. ఒక్క పనికి కూడా నేను బయటకైతే వెళ్ళలేదు. ప్రతి ఒక్క ఐటెం ఏమేమి కావాలో మొత్తం మా వారే తెచ్చేస్తారనమాట. పండగలు ఏమైనా ఉన్నాయంటే మనకి వెళ్ళే పని ఏమి ఉండదు, మొత్తం అతనే తెచ్చేస్తారు. ఇంట్లో పూజ వరకు అయితే నేనైతే చూసుకుంటానమాట. చూసారు కదా, ఇంకా బయట అంతా వర్షం అయితే నిన్నంతా అసలు ఖాళీ లేదనమాట, పడుతూనే ఉంది. చాలా చిరాగ్గా ఉండేదన్నమాట వర్షం పడుతూ ఉంటే. ఎప్పుడు లేదనమాట. ఈసారి వచ్చేసి ఫస్ట్ టైము ఇలా వర్షం పడ్డం పండగ రోజు. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇంక ఉండ్రాల పాయసం అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ ఇది చేసేస్తే ఇంకా మిగతా పనులన్నీ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా దేవుడికి ప్రీతికరమైన వంట ఉండ్రాల పాయసమే కదా, ఇంకా మేమైతే ఎక్కువగా ఇదే చేసుకుంటాం వినాయక చవితికి. సో ఇక్కడ చూసారు కదా, మా వారైతే గణపతికి కూడా తెచ్చేసారనమాట. ఇదైతే ఇప్పుడు అక్కడ పెట్టేస్తున్నారనమాట. పెట్టేసిన తర్వాత ఇంకొకటిగా రెడీ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడైతే పెట్టారనమాట. నేను ఇలా సింపుల్గా డెకరేషన్ అయితే చేసుకున్నాను, అంత పెద్దగా ఏమీ హడావుడి అయితే చేయలేదు. చూసారు కదా, చిన్న గణపయ్యకే తీసుకొచ్చామన్నమాట. ఎందుకు అంటే ఇంకా వద్దులే అని చెప్పేసాను మా వారికి. లాస్ట్ ఇయర్ పెద్దదే తెచ్చామన్నమాట. అంటే ఈ ఇంటికి వచ్చే ఫస్ట్ ఇయర్ అనమాట, పెద్దదే తీసుకొచ్చాము. ఇంకా మా బాబు అయితే అలాగే లైటింగ్తో డెకరేషన్ అయితే చేస్తున్నాడు. ఇంకా నేను కూడా ఏమేమి కావాలి ఇంకా అక్కడైతే ఏమేమి పెట్టాలనేసి అవన్నీ పెడుతూ ఉన్నాను అనమాట. సో బుజ్జి గణపయ్య చాలా ముద్దుగా చాలా అందంగా ఉన్నారనమాట. మా వారే వెళ్ళి తీసుకొచ్చారనమాట. ఎప్పుడు గణపయ్యకి తీసుకొస్తే నేను వెళ్ళేదాన్ని, ఈసారి మా వారే వెళ్ళి తీసుకొచ్చారనమాట. నాకు వీడియో కాల్ చేశారు, ఇది బాగుందని చెప్తే ఇంకా తీసుకొచ్చారనమాట. ఇక్కడ బెల్లం కుండతో ఇలా చిన్నదైతే తీసుకొచ్చాను. అందులో దీపం వెలిగిస్తే మంచిదని చెప్పేసి ఇంకా పిల్లలతో వెలిగిద్దామని చెప్పేసి నేను ఇంకా తెప్పించానమాట. ఇప్పుడైతే దాంట్లో ఇంకా దీపం వెలిగించాలి కదని చెప్పేసి ఇంకా అవన్నీ రెడీ చేసుకుంటున్నాను. చాలా టైం పట్టేస్తుంది అనమాట అన్నీ నీట్గా సర్దుకొని అన్నీ నీట్గా చేసుకునేసరికి. ఇంకా వంట కూడా చాలా లేట్ అయిపోయింది అనమాట. ఇక్కడ చూసారు కదా లక్ష్మీ గణపతి ఉన్నాయన్నమాట. దానికైతే నేనైతే అభిషేకాలు అయితే చేసుకున్నాను. ఇవన్నీ చేసేసిన తర్వాత ఇంకా పూజకు అన్నీ అమిర్సేసాను అనమాట. అమిర్సేసిన తర్వాత ఇంకా పంతులకి ఎప్పుడు మేము పిలమండి, మా బావగారే వస్తారనమాట. పంతుల కంటే ఎక్కువగానే పూజ అనేది చేస్తారనమాట. ఇంక ఇవన్నీ చేసేసి ఇంక అన్నీ సర్దుకున్న తర్వాత ఇంకా మా బావ వచ్చి కథ అయితే మంచిగా చదువుతారండి. ఎప్పుడు వినాయక చవితికి కానీ వరలక్ష్మి వ్రతం కానీ మా బావగారే చదువుతారనమాట. ఇక్కడ చూసారు కదా, ఇంకా పూజకు అంతా రెడీ చేసేసాము, అన్నీ సిద్ధం చేసేసామన్నమాట. ఇలా అయితే డెకరేషన్ అయితే చేసుకొని ఇలా అయితే పూజ అయితే చేసుకున్నాము. సో ఇక్కడైతే మా బావ అయితే వచ్చేసారు. ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ అవుతుంది, చూసేయండి.
దుత్తర దత్తూరపత్రం సమర్పయామి. లంబోదరాయ నమః. బదరీపత్రం సమర్పయామి. గుహగ్రజాయ నమః. అపమార్గపత్రం సమర్పయామి. గజకర్ణాయ నమః. తులసీపత్రం సమర్పయామి. ఏకదంతాయ నమః. చూతపత్రం సమర్పయామి. వికటాయ నమః. కరవీరపత్రం సమర్పయామి. భిన్నదంతాయ నమః. విష్ణుక్రాంతపత్రం సమర్పయామి. వటవే నమః. దాడిమీపత్రం సమర్పయామి. తదంగం కలిసా పూజం కరిష్యే. కలిసాం గంధపుక్షతే పుష్పాక్షతే తైర్యవస్యే సస్యోపరేహస్తం విధాయ కలశస్యే ముఖే రుద్రే కంఠే విఘ్నమాశ్రిత మూలో తత్ర స్థితో బ్రాహ్మ మధ్యే మాతృగుణస్య కక్షౌతో సాగరస్వర్యస సప్తదీపావసుందర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణవేదో వేదో తర్వణః అంగేస్యే ఓహిత్యారహస్య కలశాం సమాశ్రితః ఆయంతు శ్రీ మహాగణాధిపతి పూజార్థం దురితక్షయద్వారకారక శ్లోకం. గంగే యమునే చ కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. కలశోదకం పూజా ద్రవ్యం. కొంచెం పూజ మీద నీళ్లు అవి చల్లండి. తర్వాత మీ తల మీద కూడా చల్లుకోండి. ఓం గణానాం త్వా గణపతి వేమహే కవిం కవీనాముప్రమస్తవం జ్యేష్ఠరాజం బ్రాహ్మణ బ్రాహ్మణాస్పతి అవిస్పృణమార్తిభి సదా సాధనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాన వాహనాది షోడశోపచార పూజాం కరిష్యామి.
పూలు అక్షతలు కొన్ని యథాభాగం గుణం వియోధయామి. శ్రీ మహాగణాధిపత్యే నమః. సుప్రసన్నో సుప్రసిద్ధో వరదో భవంతు. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గణాధిపత ప్రసాద శిరసా గృహామి. రెండు అక్షతలు మీ తలపై కూడా వేసుకోండి. ఆద్య శ్రీ వరసిద్ధ వినాయక ప్రాణ ప్రతిష్టాపన కరిష్యే. మహానైవేద్యం సమర్పయామి. పూగీ ఫలైక కర్పూర నాగవల్లి దళైరుత్యం ముక్తాతూర్ణే
సో పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. మనము ఏది అనుకున్నది అనుకున్నట్టు జరగదండి, ఏది ఎలా రాసి పెట్టుంటే అలానే జరుగుతుంది కదా.
పూల పత్రం కూడా సుముఖాయ నమః. పాతిపత్రం సమర్పయామి.
సో మా అక్క అయితే పూజ చాలా బాగా చేసుకుంటాను అనేసి అయితే అనుకుంది, కాకపోతే పూజ అయితే చేసుకోలేకపోయిందనమాట.
గణాధిపాయ నమః. తులసీపత్రం
అది ఎందుకంటే అక్కకైతే ఫుల్గా ఫీవర్ అనమాట. పొద్దున్న లేసేసరికి ఏది చేసుకోలేకపోయింది, అంత ఫీవర్ అండి.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పు బావా. ఇక్కడ మా అక్క అయితే ఎంత బాగా పూజ చేసింది, ఎంత బాగా రెడీ అయింది మీకు చూపిస్తాను చూడండి. ఇగోండి, నిన్న ఏదేదో చెప్పింది, లాస్ట్కి మంచం ఎక్కింది, ఫుల్గా ఫీవర్ అనమాట. ఇక్కడ మా బావ అయితే దీపం అయితే పెట్టారు. ఇక ఇక్కడ పూజ అయితే ఇదే అనమాట, ఏమీ చేయలేదు, పూజ ఏమీ లేదు. అక్కకైతే ఫీవర్ అయితే వచ్చేసింది, పూజ ఏమి చేయలేదు. పూజ అయితే ఇక్కడ చూసారు కదా, ఇక్కడ కూర్చొని చేస్తుంది. నిన్న నాక
అవును.
నాకన్నది
సో ఇక్కడ చూసారు కదా, ఇంకా సాయంత్రం అయితే అయిపోయింది. ఇంక ఇంట్లో దీపాలు వెలిగించేసి ఇంకా నైట్కి అయితే కథ చదవాలి కదా. ఇంకా మా అక్క వాళ్ళు మేమన్నమాట. మళ్ళీ మా పంతులు గారు అయితే ఇప్పుడు వచ్చారనమాట కథ చదవడానికి. చాలా బాగా అయితే కథ అయితే చదువుతారనమాట. ఇక్కడ వీడియోని అయితే లాస్ట్ వరకు చూస్తే ఎంత బాగా కథ చదివారు అనేది మీకే అర్థమవుతుంది. వీడియోని అయితే చూసేయండి ఫ్రెండ్స్.
భజన చేస్తుంది చూడు, భజన క్లాప్స్ కొట్టు లియా, అక్కడ చెయ్యి భజన చేయి. ఇన్ని రోజులు ఫీవర్ ఫీవర్ అల్లా తగ్గిపోవాలి నీకు లియా. జడ్జ్ చేసేసి నాకు జ్వరం తగ్గిపోవాలని చేసి చెయ్యి, జ్వరం తగ్గిపోవాలా గణేష, జ్వరం తగ్గిపోవాలి, మరి రావద్దు జ్వరము స్వామి అని మొక్కు.
స్వామి కార్తీక్ అన్న ఏమనలియా?
కార్తీక్ అన్న ఏమన్నాడు? ఉమా అంటే ఏమన్నది? ఉమా అంటే ఏమన్నది?
అన్నదంటే చూస్తుంది.
పొట్టిదానా వీడియో తీస్తే చెప్పవా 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 చెప్పవా, నాకు ఉమ్మ ఇచ్చేసే, ఉమ్మ ఇచ్చి ఇటు చూడు
ఉమ్మంటే ఇచ్చే, ఉమ్మంటే ఉమ్మంటే ఇచ్చే, ఉమ్మిచ్చు ఉమ్మిచ్చు ఉమ్మంటే.
ఇక్కడ ఇస్తుందా?
చూడు అక్కడ ఇస్తుంది. నేను అడిగితే మా బావ ఫ్రెండ్, మా ఆయన ఫ్రెండ్ పక్కన ఉన్నారు అనమాట.
నువ్వు అడుగు ఉమ్మ ఉమ్మ నువ్వు అడిగి ఉమ్మ
ఒక్కొక్కరికి ఒక్కొక్క పిల్లలు
అలా జోలి
ఉమ్మంటికి ఉమ్మ ఉమ్మంటికి ఉమ్మంటికి ఇచ్చింది.
ఉండు, ఒక్కొక్కరికి ఒక్కొక్క పిల్లలు అనమాట. మా మా ఆయన మా పక్కన ఉన్నారు బాబా, ఆ అబ్బాయి కొదలడు, మా బావేమో ఇగో ఈ పిల్లకి అనమాట. వాళ్ళ పక్కన ఉన్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క పిల్లలు అయితే ఉన్నారనమాట.
అలా జోలి అలా జోలి అలా జోలి అలా జోలి.
మాకు ఫుల్ టైం పాస్ అలా అంట.
ఉమ్మిచ్చిన స్వామి మొక్కు, స్వామి చేయి, స్వామి మొక్కు,
లియా స్వామి చేయి, స్వామి చేయి, స్వామికి మొక్కు. చాలా భక్తి ఈ పిల్లకి, మామూలు భక్తి కాదనమాట. దేవుడు అంటే అలా కూర్చుని పోద్ది అనమాట. చూసారు కదా. ఇంకా
స్వామి మొక్కుదియా.
ఇప్పుడైతే కథ అయితే చదువుతామన్నమాట. పొద్దున్న కథ చదవలేదు కదా, ఇప్పుడైతే కథ చదవడానికి కోసం మళ్ళీ మా పంతులు అయితే మా ఇంటికి అయితే వచ్చారనమాట. ఇక మా అక్క అయితే ఎంత అందంగా ఈరోజు వినాయక చవితి రోజు రెడీ అయ్యిందో చూడండి. స్వామి చేయి లియా, స్వామి చేయి, స్వామి మొక్కు, స్వామి మొక్కు, క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టు, భజన చేయి, భజన చేయి,
స్వామి మొక్కంట క్లాప్స్ కొట్టు స్వామి క్లాప్స్ కొట్టమన్నావు, మొక్కడం రాదు నీకు చెప్పడం రాకంట. స్వామి క్లాప్స్ కొట్లియా, కొట్టు స్వామి కొట్టు, కొట్టు పంతులు కొడుతుంది కదా, కొట్టు కొట్టు కొట్టు.
క్లాప్స్ కొట్టు. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య చెయ్యి.
నాయకుడైన భగవంతుని సృష్టి విశేషమగు భారతదేశంలో చాలా కాలమునకు పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు అనే రాజు జ్ఞాతుల వలన సిరి సంపదలన్నీ పోగొట్టుకొని భార్యతోనూ నలుగురు తమ్ముళ్లతోనూ కలిసి వనవాసం చేయుచు ఒకనాడు నైమిష
మా పంతులు గారికి ప్రసాదం
కొడుకు ప్రసాదం తినేస్తుంది
తినేస్తారు. నాని తీసుకో ప్రసాదం. జై బోలో గణేష్ మహారాజ్ కి.
కొంచెం కొంచెం నాకు నచ్చదు.
ఇక్కడ పేషెంట్కి ప్రసాదం.
ఉంటారు
పేషెంట్కి తొందరగా తగ్గిపోవాలండి పాపము. గణేష్ తెస్తానన్నది ఎన్నో రకాలుగా చేస్తాను అనుకుంది, కాకపోతే ఇలాగ అయ్యింది.
ఎవరు?
జై బోలో గణేష్ మహారాజ్ కి. ప్రసాదం భలే ఉంటుంది, ఇంకా మంచి పాప బెల్లం కలపలేదు.
సో కథ చదివేసిన తర్వాత ఇక్కడ చూసారు కదా, మా ఫ్రెండ్ అమ్ము దగ్గరికి అయితే వెళ్ళానమాట. ప్రసాదం తీసుకొని అందరికీ ప్రసాదం అయితే పంచిపెట్టాను.
మొన్నే చేయించినాను నాలుగు వారాలు.
సో అటుకులు, బెల్లము, అరటిపండు అనమాట. ఫస్ట్ రోజు ప్రసాదం అయితే పెట్టాను. సో ఇంకా మళ్ళీ వెళ్ళేసరికి తనైతే శారీ అయితే మార్చేసింది. ఇంకా వీడియో తీద్దామనేసి వెళ్ళేసరికి ఇంకా తనకైతే చిన్న బాబు ఉండడం వల్ల ఇంకా ఇబ్బందిగా ఉందని చెప్పేసి ఇంకా మార్చేసింది అనమాట. సో పొద్దంతా తన దగ్గరికి అయితే వెళ్ళలేకపోయాను, ఇంట్లో పూజ పనులు హడావిడి వల్ల. లేదంటే ఒక్క రోజుకి ఒక రోజు ఒక టైం అయినా సరే వెళ్ళి దాని దగ్గర అయితే కూర్చొని కొద్దిసేపు మాట్లాడతానమాట. తను కూడా పూజ అయితే చేసుకుంది, చూసారు కదా, మంచిగా డెకరేషన్ అయితే చేసి బాగా చేసుకుందనమాట పూజ. సో ఇక్కడైతే మా పండగ అయితే ఇలా అయితే జరిగిందండి.
శంకరాయ శంకరాయ మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళ, రాజనామ మంగళం, రామకృష్ణ మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ.
అని అది ఊడిపోయిందని ఎత్తి మీద పడుకో.
ఏసిలే ఏసి తెచ్చి ఏసే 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 ఏసే.
ఇదా నాన్న, ఇదిగో ఇదిగో పండమ్మా,
అలా పిల్లలు బుర్ర మీద పట్టుకునే వేస్తారు.
ఇదిగో
మూడు సార్లు ఇలా ఎత్తి ముంచి
మూడా.
మళ్ళీ ఒకసారి మళ్ళీ మళ్ళీ అనండి. జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే.
సో ఇక్కడ వినాయకుడి నిమజ్జనం చేసేది మాది కాదండి, మా పక్కింటి వాళ్ళది. మాది అనుకోగలరు, మాది కాదనమాట. మా పక్కింటి వాళ్ళు అయితే తెచ్చుకున్నారు కదా, వాళ్ళు అదే రోజు అయితే ఇంకా నిమజ్జనం అయితే ఇంటి దగ్గరే వాటర్ పెట్టేసి దాంట్లో అయితే వేసేసారు. ఇంకా మాదైతే ఎప్పుడు మేము తెచ్చే రోజు అయితే నిమజ్జనం అయితే చేయమన్నమాట. ఒక ఫైవ్ డేస్ అయినా, నైన్ డేస్ అయినా, సెవెన్ డేస్ అయినా అలా ఉంచుకుంటామన్నమాట. తెచ్చిన తర్వాత రెండు రోజులైనా తనకి సేవ అనేది చెయ్యాలి కదా. ఓకేనండి, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.